వర్ధిల్లాలి మారోజు వీరన్న ఆశయాలు, వర్ధిల్లాలి కులవర్గ పోరాటాలు, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఆడ జెండా ఆవిష్కరణ చేస్తుంటే వాడు తిరుగుతున్నాను, ఏం చేద్దాం?
వర్ధిల్లాలి ఎల్హెచ్పిఎస్, వర్ధిల్లాలి నంగారాభేరి, వర్ధిల్లాలి నంగారాభేరి.
ఆ వెడల్పు ఉండమంటే ఉన్నట్లు ఏం చేస్తాం? ఓకేనా?
లంబాడ హక్కుల పోరాట సమితి తరపున ఉద్యమ అభినందనాలు. ఈరోజు లంబాడ హక్కుల పోరాట సమితి ఆవిర్భవించిన రోజు. ఈ లంబాడ హక్కుల పోరాట సమితి జూలై ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడో రోజున ఆవిర్భవించింది. ఆనాడు మేము విద్యార్థి దశలో ఉన్నాము. ఆ విద్యార్థి దశలో ఉన్నప్పుడు బెల్లయ్య నాయక్ గారు, దాసరామ్ నాయక్ గారు, మ- చిన్న నాయక్ గారు వీళ్ళందరూ కొంతమంది కలిసి ఒక ఫౌండర్ మెంబర్గా ఎల్హెచ్పిఎస్ని స్థాపించడం జరిగింది. ఆనాడు మా తండలో మా రాజ్యము, మేమెంతమందో మాకంత వాటా అనే నినాదంతో ఫస్ట్గా ఈ ఎల్హెచ్పిఎస్ని స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి ఈ ఎల్హెచ్పిఎస్ ఉద్యమంలో మేము అడపదడప పాలు పంచుకుంటూ కీలక ఉద్యమాల్లో కూడా మేము భాగస్వాములయ్యాము. ఆ పోరాటాల ఫలితంగానే ఇప్పుడు మేము రాష్ట్రమంతా మూడు వేల తండాలో గ్రామ పంచాయతీలను చేయించుకున్నాము. కానీ మేము గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాము, తండాలని గ్రామ పంచాయతీలు చేశారు, కానీ నిధులు రెవెన్యూ రెవెన్యూ అనేది చాలా లోటుగా ఉంది. మా తండాలనే రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా ప్రకటించాలనేది ఎల్హెచ్పిఎస్ కోరుతున్నది. అదేవిధంగా మీరు జ- మొన్న జనాభా గణన ప్రకారంగా మా లంబాడి జనాభా ఎంత ఉందో ప్రకటించాలనేది మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాము. లంబాడి మాకు ఇప్పుడు మాకేం అవసరం లేదు, మంత్రి పదవులు అవసరం లేదు, ఏం లేదు. కానీ మాకు ఈ రాష్ట్రం అంతటా లంబాడీలు ఎంతమంది ఉన్నారో మీరు జనగణన చేశారు. ఆ జనగణన ప్రకారంగా లంబాడీలు ఎంతమంది ఉన్నారో ఆ నిష్పత్తిని ప్రకటించాలని, తద్వారా మా రాజ్యాధికారం దిశగా మాకెంత వాటా రావాలో ఆ దిశగా మేము పోరాటం చేస్తాము అని మేము గవర్నమెంట్ని మనవి చేసుకున్నాము. జై హింద్.
నంగారాభేరి కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ యావత్ లంబాడీ సమాజానికి ముందుగా నంగారాభేరి దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ప్రధానంగా మెజారిటీగా ఉన్నటువంటి పన్నెండు శాతం ఉన్నటువంటి లంబాడీల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని చెప్పి ఇవాళ నంగారాభేరి డిమాండ్ చేస్తూ ఉంది. కేవలం గతంలో ఇవాళ నంగారాభేరి స్థాపనకు ఆద్యుడు, గురువు, కర్త కర్మ అయినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న గారు ఏదైతే ఇవాళ కులాలకి ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత వాటా, మేమెంతమంది మాకంత వాటా, మా తండాల్లో మా రాజ్యం అని చెప్పి ఒక బీసీ బిడ్డగా ఈ సంఘాన్ని స్థాపనకు కృషి చేసినటువంటి మారోజు వీరన్న ఇవాళ వారి ఆశయ సాధన కోసం నంగారాభేరి పనిచేస్తూ ఉంది. ఇవాళ నంగారాభేరి ఇవాళ ఈ రాష్ట్రంలో మెజార్టీగా పదిహేను శాతం సుమారు ఉన్నటువంటి ఇవాళ లంబాడీలకి ఇవాళ మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని నంగారాభేరి డిమాండ్ చేస్తూ ఉంది ఈ సందర్భంగా, గిరిజన దినోత్సవం సందర్భంగా. అదేవిధంగా లంబాడీలు మాట్లాడేటువంటి దేశవ్యాప్తంగా లంబాడీలు మాట్లాడే గోర్బోలి అనే ఒక భాషను, లిపిని, ప్రత్యేక లిపిని తొమ్మిదో షెడ్యూల్ రాజ్యాంగంలో చేర్చి గోర్బోలికి ఒక చట్టబద్ధత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు మారోజు వీరన్న ఇవాళ స్వతంత్ర పరిపాలన కోసం మా తండాల్లో మా రాజ్యం అని చెప్పి ఏదైతే అన్నాడో, కలలు కన్నాడో తండాల్ని రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేసి స్వతంత్ర ప్రాతిపదిక తండాల్ని ముందుకుంచాలని చెప్పి కోరుతా ఉన్నాడు. అదే రకంగా ఇవాళ నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ పేరుతో ఇవాళ నిరుద్యోగ జాబ్ క్యాలెండర్ని తక్షణమే అమలు చేయాలి, యథాతథంగా అమలు చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఏదైతే నంగారబేరి డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మైదాన్ ప్రాంత ఐటీడీలను కూడా బలోపేతం చేసి దానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నంగారబేరి అనేక పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించుకుంది. భవిష్యత్తులో కూడా ఈ పది శాతం రిజర్వేషన్లు, లంబాడీలు ఉన్నటువంటి పది శాతం జనాభా దామాషా ప్రకారం పన్నెండు శాతం ఉన్న కేవలం పది శాతం రిజర్వేషన్లని ఇస్తామని చెప్తా ఉన్నారు. అది కూడా తూచా తప్పకుండా అన్ని సంస్థలు విద్య, వైద్యం, ఉపాధి, రిజర్వేషన్, రాజకీయ రంగాల్లో కూడా తూచా తప్పకుండా పది శాతం రిజర్వేషన్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఉద్యోగాలు కూడా, ఉద్యోగాల భర్తీలో కూడా అన్ని ఉద్యోగాల్లో కూడా పది శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఏదైతే ఇవాళ ఇవాళ మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితి అనేక మంది పోరాట ఫలితంతో పనిచేసింది. భవిష్యత్తులో కూడా ఏదైతే మిగిలి ఉన్నాయో ఎస్టీ డిక్లరేషన్, కామారెడ్డి ఎస్టీ డిక్లరేషన్లో కూడా అనేక హామీలు ఇచ్చారు. ఇవాళ అంబేద్కర్ అభయహస్తం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి గిరిజనుల జాతి కోసం, అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినటువంటి ప్రభుత్వాలు కేవలం కాగితాలకే పరిమితం ఉన్న అవుతా ఉన్నాయి. ఎటువంటి బడ్జెట్లు కేటాయించట్లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చినటువంటి, కేంద్ర ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చినటువంటి అన్ని రకాల హామీలను అమలు చేయటమే ఇవాళ నంగారబేరి డిమాండ్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో దశల వారీగా ఉద్యమాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం. తప్పకుండా యావత్ మొత్తం సమాజాన్ని రాజకీయాలకు అతీతంగా ఏకతాటి మీద తీసుకొచ్చి లంబాడి హక్కుల పోరాట సమితిగా అనేకంగా హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేస్తుందని చెప్పి ఇవాళ ఖమ్మం నగరంలో జెండా ఆవిష్కరణ సందర్భంగా మహనీయులైనటువంటి మారోజు వీరన్న, ఠాను నాయక్, సేవాలాల్, అంబేద్కర్, పూలే లాంటి మహనీయుల ఆలోచన విధానంతో నంగారబేరి పనిచేస్తూ ఉంటుంది. మిగతా సంఘాలు, భాగస్వామ్య సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో జయప్రదం చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.